ముసి నవ్వుల ముత్యాలమ్మ, నీ మహిమలు చూపవమ్మా. నీ చల్లని చూపులమ్మ భక్తులపై ఉండాలమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా. నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా. నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మా. ముసి నవ్వుల ముత్యాలమ్మ, నీ మహిమలు చూపవమ్మా. నీ చల్లని చూపులమ్మా భక్తులపై ఉండాలమ్మా. కోరిన కోర్కెలు తీర్చినవమ్మా, అడిగిన వరాలు ఇచ్చినవమ్మా, ఆపద రాకుండా చూసినవమ్మా, అండగా మాకు ఉన్నావమ్మా. చీరలు సారెలు పెట్టినమమ్మా, ఓడి బియ్యము నింపినమమ్మా, సుబ్బులతోని మొక్కినమమ్మా, చేతులెత్తి వేడుకున్నామమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా. నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా. నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మా. ముసి నవ్వుల ముత్యాలమ్మ, నీ మహిమలు చూపవమ్మా. నీ చల్లని చూపులమ్మా భక్తులపై ఉండాలమ్మా. పువ్వుల దండలు తెచ్చినమమ్మా, భక్తితో దండాలు పెట్టినమమ్మా, గండాలు రాకుండా బాపినవమ్మా, వెలిగించాము దీపాలమ్మా. గుగ్గిల పోకలు వేసినమమ్మా, గనగన గంటలు కొట్టినమమ్మా, గణముగ పూజలు చేసినమమ్మా, మంగళహారతి పట్టినమమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా. నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా. నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మా. ముసి నవ్వుల ముత్యాలమ్మ, నీ మహిమలు చూపవమ్మా. నీ చల్లని చూపులమ్మా భక్తులపై ఉండాలమ్మా. గలగల గజ్జలు కట్టినరమ్మా, పోతరాజులాడుతున్నారమ్మా, పొలిమేరకు కావలున్నారమ్మా, గావు కేకనే పెడుతున్నారమ్మా.
శివసత్తులంతా వచ్చినరమ్మా, పూనకాలతోని పులకించెనమ్మా, భవిష్యవాణి చెప్పినరమ్మా, నిప్పుల గుండము తొక్కినరమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మా. ముసి నవ్వుల ముత్యాలమ్మ, నీ మహిమలు చూపవమ్మా. నీ చల్లని చూపులమ్మా భక్తులపై ఉండాలమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మా. ముసి నవ్వుల ముత్యాలమ్మ, నీ మహిమలు చూపవమ్మా. నీ చల్లని చూపులమ్మ భక్తులపై ఉండాలమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మా. నీ దయ మా పైన ఉంటే మంచి జరుగునమ్మా, నీ కరుణెల్లప్పుడుంటే సిరుల కాంతులమ్మా. ముసి నవ్వుల ముత్యాలమ్మ, నీ మహిమలు చూపవమ్మా, నీ చల్లని చూపులమ్మా భక్తులపై ఉండాలమ్మా.
ఈరోజు మా తోపుచర్ల గ్రామంలో వనమహోత్సవాలకు మరియు గ్రామ దేవతలందరినీ పూజించుకొని సుఖ సంతోషాలతో ఉండాలని గ్రామ పెద్దలందరం కలిసి మరి ఈరోజు నిర్వహించుకున్నాము. ఈ కార్యక్రమాన్ని చిన్నలు పెద్దలు మతాలకు అతీతంగా అందరం పాల్గొని ఇప్పటి వరకు మంచిగా మరి అమ్మవార్లను పూజించుకొని, గ్రామ దేవతలను అందరినీ పూజించుకొని మొక్కులు చెల్లించుకున్నాము. ఈ సంవత్సరం నుంచి మరి వచ్చే సంవత్సరం వరకు కూడా మా రైతులే కానీ, కార్మికులే కానీ, కర్షకులే కానీ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ గ్రామ దేవతలను వేడుకున్నాము. మరి ఈ గ్రామ దేవతల ఆశీస్సులు మాకు ఈ గ్రామం పుట్టినప్పటి నుంచి కూడా ఉన్నది. ఈ కార్యక్రమం ఎప్పటి నుంచో మా పెద్దల కాడి నుంచి చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి అందరూ సంతోషంగా ఉండాలని ఆ దేవతలను కోరుకుంటున్నాను.
గ్రామ ప్రజలకు ముత్యాలమ్మ జాతర బోనాల శుభాకాంక్షలు. ఈరోజు తెలంగాణ సంస్కృతి సంప్రదాయానికి ప్రతీకగా ఉన్నటువంటి ముత్యాలమ్మ జాతరను తోపుచర్ల గ్రామంలో కుల మతాలకు అతీతంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ సంవత్సరం నుండి రాబోయే సంవత్సరం వరకు మరి గ్రామం మొత్తం మరి పాడి పంటలతో, పిల్ల జల్లలతో, మరి ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని గ్రామ దేవతలైన ముత్యాలమ్మను, గడిమైసమ్మను మరియు బొడ్రాయిని ప్రత్యేక పూజలు నిర్వహించుకోవడం జరిగింది. మరి అలా ప్రకృతితో ఉన్నటువంటి, ప్రకృతిపై ఉన్న ప్రేమకు మరియు ఈ యొక్క గ్రామ దేవతలపై ఉన్న నమ్మకానికి నిదర్శనం ఈ యొక్క బోనాల పండుగ. మరి ఈ యొక్క బోనాల పండుగలో గ్రామానికి చెందిన చిన్న పెద్ద అనే తారతమ్యం లేక కుల మతాలకు అతీతంగా అందరూ పాల్గొనడం సంతోషం. ఇదే ఆనవాయితీని మున్ముందు కూడా కొనసాగించాలని, మరి గ్రామ దేవతలు మా గ్రామాన్ని సంవత్సరం పాటు చల్లగా దీవించాలని కోరుకుంటున్నాను.
నిర్వహించుకున్నాము. మాకు గ్రామంలో దేవతలను పూర్వం నుంచి పూజించే విధంగా ఈరోజు కూడా పూజలు చేసుకొని, మరి గ్రామానికి సంబంధించి సుభిక్షంగా గ్రామ రైతాంగం కానీ, కూలీలు కానీ, వ్యవసాయానికి సంబంధించిన అందరం మరి సుభిక్షంగా మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలతోని గ్రామం అభివృద్ధి కావాలని ఆకాంక్షిస్తూ ఆ దేవతలకు మొక్కు తీర్చుకొని, మరి మేమందరం సుఖ సంతోషాలతోని ఆయుర ఆరోగ్యాలతోని ఉండాలని ఆ భగవంతుని, ఆ దేవతలను కోరుకుంటూ పూజలు నిర్వహించుకున్నాము. ఈరోజు అందరం పాల్గొన్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున నా వైపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.